నానా నానా ఇలా ఇలా పడుకున్నావా? సరే సరే, ఓకే ఓకే. ఆ, ఏం లేదు ఏం లేదు, పడుకో పడుకో, నో ప్రాబ్లం. అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. అయినా కింద మీద అయిపోతున్నా. సరే, ధైర్యం చేసి చెప్తున్నాను నేను, ఎందుకంటే నేను తప్పు చేయట్లేదు కదా, అందుకే మీతో చెప్తున్నాను నాన్న. అదో వింటున్నా. ఆ, ఓకే ఓకే నాన్న.
పసివాడు
అదే మన రాణి ఉంది కదా,
ప్రేమ కోసమై
ఏ అదే నాన్న, మన రాణి, మన పక్క అపార్ట్మెంట్ రాణి.
పసివాడు
రాణి నేను ప్రేమిస్తున్నా నాన్న, ఆమె కూడా నన్ను ప్రేమిస్తుంది. రాణిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా. అయితే రాణి అంటుంది మీ అమ్మ నాన్నని ఒప్పించమని అంటుంది. అమ్మ ఒప్పుకున్నది. అదే విషయం చెప్తున్నా నాన్న నేను. ఏం నాన్న ఏమంటున్నారు మీరు? పరువు ప్రతిష్ట అంటారు, కులం అంటున్నారు. కులం కాదు నాన్న, గుణం ముఖ్యము, గుణం ముఖ్యం నాన్న. మీరే చెప్పారు కదా ఒకప్పుడు, కులం కన్నా గుణం గొప్పదని.
కోరుకొని
డబ్బుదేముంది నాన్న, డబ్బు డబ్బు ఏముంది చెప్పు. ఆమెనే ఐశ్వర్యం మనకు, ఆమెనే లక్ష్మి. మన దగ్గర ఉంది కదా నాన్న, కొద్దిగా గొప్ప మన దగ్గర ఉంది కదా, ఏముంది, ఉంది కదా మన దగ్గర, సరిపోదా?
వలలో పాపం అయ్యో పాపం పసివాడు.
ఏమో నాన్న, నేను మీ మీద నాకు గౌరవం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది, అన్ని మాటలు విన్నాను నేను. ఈ మాట మాత్రం నేను వినను. నా లైఫ్ నా ఇష్టం. సరే కరెక్టే, మన కులమోళ్ళు మన చుట్టాలు డబ్బులు తీసుకొచ్చే వాళ్ళు అంటారు. డబ్బు ఏం చేస్తావు, డబ్బు ఉంది కదా.
ఏమని ఏమి ధనాలిక తెచ్చునని.
ఆ? అరే చెప్పినావు కదా నాన్న, ఆ? మీ నాన్న అంటే మా తాతగారు ఎంతో నాశనం చేసిండ్రని, ఎంతో డబ్బు పోయింది. ఈ డబ్బు కూడా పోతుంది ఉంటుంది, డబ్బు శాశ్వతమ్మా. ఏమో నాన్న, నువ్వు ఎంత ఏ అప్సరసని తెచ్చినా ఎవరిని తెచ్చినా ఏం చెప్పినా నాకు ఈ అమ్మాయి ఇష్టము. అవునా నాన్న, నిజమే, నాకు మన ఆమె ఆ మనసు గుణం నచ్చింది, ఆమెకు నేను నచ్చిన, నేను ఆమెను పెళ్లి చేసుకుంటా. ఇంకంతే, పడుకో. ఇంక నేను నేను కూడా పడుకుంటాను, నాకు నిద్ర వచ్చేస్తున్నది. సరే, నేను గుడ్ నైట్.
ప్రేమలు దక్కని బ్రతుకేలాయని ఆ మాయావిని నమ్ముకొని, ప్రేమలు దక్కని బ్రతుకేలాయని ఆ మాయావిని నమ్ముకొని, ఏమి రాసెనో అటు కానిమ్మని బ్రహ్మదేవునిదే భారమని.